నమస్తే సార్. అమర్ రహే అద్దేపల్లి సత్యనారాయణమూర్తి, అమర్ రహే అద్దేపల్లి సత్యనారాయణమూర్తి,
విద్యా ప్రదాత అద్దేపల్లి సత్యనారాయణమూర్తి దాన కన్నా అద్దేపల్లి సత్యనారాయణమూర్తి, సమరయోధ అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారు
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
రోజున పాలకొల్లులో శుభదినం. ఎందుకంటే సత్యం గారు 120 సంవత్సరాలు అయిపోయిన ఈ రోజు కూడా మర్చిపోలేదు. ఆ గౌరవం ఆయనకు ఇస్తున్నారు. ఆయన చేసిన త్యాగాలకి, కాలేజీలు పెట్టిన దానికి, దాన్ని కంటిన్యూ చేస్తామని రామానాయుడు గారు అందరూ ప్రత్యేకంగా మేము చేస్తాం. మీకింద సత్యం గారు రాజకీయం కాదు, ఆయన చేసిన పాలకుల సర్వీస్కి అన్నిటికీ మేము శుభ్రంగా కార్యక్రమం చేస్తాం. ప్రతి ఏడాది అలాగా ఆర్గనైజ్ చేస్తాం. ఆయన కొత్త తరాన్ని కూడా జనానికి తెలియాలి. ఇప్పుడు అందరికీ తెలుసు, ఇంకా తరాన్ని కూడా ఆయన చేసిన సర్వీసు సాక్రిఫైస్ ఎలా అని చెప్పి చేశారు. కాబట్టి రామానాయుడు గారు ధన్యవాదాలు.
1900 సంవత్సరంలో మరి జనవరి 6వ తేదీ అంటే ఈ రోజుకి లెక్కేస్తే 125 సంవత్సరాలు. అంటే 125 సంవత్సరాలు జయంతోత్సవాలను కూడా మరి మన పాలకొల్లులో అత్యంత ఘనంగా నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచన కూడా మాలో కలుగుతూ ఉన్నది. ఎందుకంటే పాలకొల్లు బిడ్డలు చదువుకోగలుగుతున్నారు డిగ్రీ వరకు అని అంటే అది అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి పుణ్యం. అది కూడా ఎట్లా అంటే ఆయన దానగుణం ఎట్లా అంటే ఒక్క ఎగ్జాంపుల్, ఆ రోజు డిగ్రీ కళాశాల పెట్టాలని చెప్పి మరి అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారిని సంప్రదిస్తే ఆయన దగ్గర మరి దానికి సమకూరవలసినటువంటి సొమ్ము లేకపోతే ఆయన రైస్ మిల్లును కూడా అమ్మి మరి ఈవేళ ఏఎస్ఎన్ఎం డిగ్రీ కాలేజీని పెట్టారు అని అంటే మరి ఈవేళ పాలకొల్లు ఉన్నంత కాలం కూడా అద్దేపల్లి సత్యనారాయణ గారు మన హృదయాల్లో ఉంటారనే దానికి అదే ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో మరి అది కూడా రావడానికి కానీ రన్ అవ్వడానికి కానీ అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి యొక్క కృషిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎప్పుడో స్వతంత్రానికి ముందే ఆయన 100 ఆవులను ఎప్పుడు కూడా పెంచుతూ పిల్లలందరికీ కూడా ఉచితంగా ఆవు పాలు ఇవ్వడం కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా సేవలు అందించినటువంటి వ్యక్తి ఈవేళ 125వ జయంతి సందర్భంగా మరి ధర్మారావు ఫౌండేషన్ ద్వారా కూడా మన పాలకొల్లులో ఆ 125వ జయంతోత్సవాలను కూడా ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన. మరి ఈ రోజు సాయంత్రం ఆ అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి 125వ జయంతోత్సవాన్ని పురస్కరించుకుని మన పాలకొల్లు అద్దేపల్లి వారి సత్రం బయట సభా కార్యక్రమం సాయంత్రం 6 గంటలకి మరి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా పెద్ద ఎత్తున సత్యనారాయణమూర్తి గారి మరి 125వ జయంతోత్సవాలు మరి జరపాలని చెప్పి ధర్మారావు ఫౌండేషన్ ద్వారా పార్టీలకు అతీతంగా జరపాలని నిర్ణయం తీసుకున్నాం. దయ ఉంచి మరి ఎవరైతే ఈ యొక్క పాలకొల్లు పుర ప్రముఖులు, ఆ యొక్క అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా 6 గంటలకు జరిగేటువంటి జయంతోత్సవాల్లో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొవాలని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.